డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో తమ న్యాయమైన కోరికలు నెరవేర్చాలని గత ఐదు రోజులుగా అంగన్వాడీలు చేస్తున్న నిరవధిక సమ్మెలో పాల్గొని సంఘీభావం తెలిపారు. ప్రమాదవశాత్తు మృతి చెందిన ఉపాధ్యాయ ఎమ్మెల్సీ షాబ్జీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పాదయాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు ఏమయ్యాయని ప్రశ్నించారు. తెలంగాణ అంగన్వాడీల కంటే వెయ్యి రూపాయల జీతం పెంచుతానని అంగన్వాడీలకు హామీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీని వెంటనే నెరవేర్చాలన్నారు. అంగన్వాడీల న్యాయమైన కోరికలను, హామీలను అమలు చేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వరకు అంగన్వాడీ గ్రాడ్యుయేట్ ఇచ్చేంత వరకు, వేతనంతో కూడుకున్న మెడికల్ లీవ్ ఇచ్చేంత వరకు, వేతనంతో కూడిన మెడికల్ లీవ్ ఇచ్చేంత వరకు, మినీ వర్కర్ మెయిన్ వర్కర్ చేసేంత వరకు, మినీ వర్కర్ మెయిన్ వర్కర్ చేసేంత వరకు ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. దూరంగా వెళ్ళిపోయారు. ఆయనకి నివాళులు అర్పించవలసిందిగా కోరుతున్నాం. జోహార్ జోహార్.
మనం చెప్పడం మానేసి సమ్మెను కక్ష సాధింపు చర్యలతో, అణచివేత చర్యలతో, మీ లా అండ్ ఆర్డర్తో, వేరే వేరే వాళ్ళ తాళాలు బద్దలు కొట్టించేటువంటి పరిస్థితితో ఈ సమ్మెను మీరు అణచివేయలేరని చెప్పి స్పష్టం చేస్తా ఉన్నాం. ఇన్ని పోరాటాలు చేసినా ప్రభుత్వం ఏ ఒక్క సమస్య మీద స్పందించలేదు. కౌన్సిల్లో పీడీఎఫ్ సభ్యులు ఏమైనా అడిగితే దానికి కూడా మంత్రి సమాధానం చెప్పలేదు. మీ హామీ ఏమైంది? మీ మాట ఏమైంది? ఇది ఇప్పుడు అంగన్వాడీలు నిలదీస్తున్నటువంటి వ్యవహారం. సమస్య పరిష్కరించకపోగా చీఫ్ సెక్రటరీకి మెమరాండం ఇస్తే ఆర్థికపరమైన డిమాండ్లు ఏమి కూడా మా వద్దకు తీసుకురావద్దని చెప్పి ఆయన అంటున్నాడంటే మరి ఇంకేం అడగాలి మిమ్మల్ని అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఆర్థిక డిమాండ్, జీతం గురించి మీరు చెప్పిన మాట మొదట అమలు చేసి మిగతా ఆర్థికేతర డిమాండ్లు ఉంటే పరిష్కారం చేయండి. అసలు మానేసి కొసరేదో చేస్తానని చెప్పడం అనేది ఈ యొక్క సమ్మె పట్ల ప్రభుత్వం యొక్క వైఖరి సరికాదని చెప్పి చెప్పదలిచింది. అలాగే ఉషా ఉషా శ్రీచరణ మంత్రి ఆవిడ దగ్గరికి పోతే సమ్మెలో సమ్మెలో ఉన్నటువంటి అంగన్వాడీల్ని పీకేయమని చెప్పి మా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చెప్పి ఆవిడ జేఏసీ నాయకులకి సమాధానం చెప్పింది. మీరు అంగన్వాడీల్ని పీకేస్తే మిమ్మల్ని కూడా పీకేయడానికి అంగన్వాడీలు సిద్ధంగా ఉన్నారని చెప్పి చెప్పదలిచింది.
ఈ రకమైనటువంటి మాటలు సమస్యను పరిష్కరించే పద్ధతిలో మాట్లాడడమా లేకుంటే వెటకారపు మాటలా వ్యంగ్యపరంగా మాట్లాడడం అనేటువంటిది ఈ మంత్రి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందువల్ల అణచివేత చర్యలతో కాకుండా అంగన్వాడీల సమస్యలు పరిష్కారం చేసి సమ్మెను విరమింప చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు Andhra Pradesh పాఠశాల విద్యారంగంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాల వేదిక అయినటువంటి ఫ్యాప్టో ఈ అంగన్వాడీల సమ్మెను బలపరుస్తుంది. లెఫ్ట్ పార్టీలు అంగన్వాడీ సమ్మెను బలపరుస్తూ ఉన్నాయి. అనేక ప్రజా సంఘాలు అంగన్వాడీలు బలపరుస్తూ ఉన్నాయి.